పెద్దతండ గ్రామంలో కీర్తిశేషులు కాళిదాసు నాయక్ అకాల మరణం చింతిస్తూ వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ నేడు వారి చిత్రపటం ముందు నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు భాస్కర్ నాయక్ మరియు రామ్దాస్ నాయక్ మాట్లాడుతూ నిరుపేద కుటుంబంలో జన్మించి ఒక గొప్ప స్థానానికి చేరుకున్నాడని, ఉద్యోగరీత్యా భార్యాభర్తలు ఇద్దరు తమ కుమార్తె డాక్టర్ విద్యను అభ్యసిస్తూ వారి కుమారుడు బీటెక్ పూర్తి చేసుకుని ట్రాన్స్కో డిపార్ట్మెంట్లో పేరు ప్రఖ్యాతలు తెచ్చుకొని గౌరవమైన ఉన్నత స్థానంలో ఉండి వారు నేడు మా నుండి దూరమైనందుకు తండా మరియు ఉమ్మడి కరీంనగర్ జిల్లా బంజారా జాతి ఒక గొప్ప మేధావిని కోల్పోయినట్లు వారు పేర్కొన్నారు. అదేవిధంగా గిరిజన జాతి కోసం అహర్నిశలు కృషి చేస్తూ యువతకు మార్గదర్శకంగా ఉంటూ విద్యా, వైద్యం, అనేక సేవా రంగాల్లో ఆయన పాత్ర మరవలేనిదని ఆయన అందరితో కలియ తిరుగుతూ ఆత్మీయంగా పలకరిస్తూ ప్రతి చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరితో కలిసిమెలిసి ఉండేవారని ఈ సందర్భంగా వారందరూ కొనియాడారు. మరియు వారి ఆశయ సాధనకు అందరం కలిసికట్టుగా ముందుండి కొనసాగిస్తామని వారి మిత్రులు, బంధువులు పాల్గొన్నారు.
కాళిదాస్ నాయక్ అకాల మరణానికి చింతిస్తూ మన నలు నలుమూలల నుంచి విచ్చేసినటువంటి మన ఉద్యోగులు, మేధావులు మరియు రాజకీయ నాయకులు, సంఘ నాయకులు, ముఖ్య అతిథిగా వచ్చిన మా భాస్కర్ బాబు గారికి మరి మా వీరన్న తండ పెద్ద మనుషులకు అందరికీ ఈరోజు మా కాళిదాస్ అన్న మరణానికి చింతిస్తూ ఈరోజు అందరం సంతాపం తెలియజేస్తూ ఈ యొక్క రెండు నిమిషాలు ఆయన కోసం, ఆయన ఆత్మ ఎక్కడ ఉన్నా శాంతి కలగాలని కోరుకుంటూ ఒక రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుకుంటున్నాను.